రెండోది, మనం ప్రతి వారము ప్రతిరోజు బైబిల్లో ఏదో ఒక భక్తుని ఖచ్చితంగా టచ్ చేస్తాం. ఏ ప్రసంగికుడైనా, ఏ బోధకుడైనా, ఏ సేవకుడైనా, ఏ పాస్టర్ అయినా కూడా, ఏ కాపరైనా కూడా మెసేజ్ చెబుతున్నప్పుడు ఖచ్చితంగా బైబిల్లో ఉన్న ఏదో ఒక భక్తురాలు కానీ ఏదో ఒక భక్తుడు కానీ టచ్ అవుతారు. మెసేజ్లో వస్తారా లేదా చెప్పండి, మాట్లాడండి గట్టిగా, వస్తారు. అంటే రోజు ఎవరో ఒకరిని మనకు మాదిరిగా చూపించే వర్తమానాన్ని ముగిస్తున్నారు ఏ సేవకుడైనా. మరి భక్తుల జీవితాలను చూసిన మనము, భక్తుల జీవితాల గురించి వింటున్న మనం, భక్తుల జీవితాల గురించి బోధింపబడుతున్న మనం, భక్తుల జీవితాల గురించి వింటున్న ప్రసంగాలు వింటున్న మనం, మరి వాళ్ళని ఎందుకు మనం మాదిరిగా తీసుకొని వాళ్ళలాగా మారలేకపోతున్నాం? హనోకు దేవునితో నడిచాడు, మరి నీ పరిస్థితి ఏంటి? నోవాకు అంతమంది అంతమంది ఉన్నా కూడా అపనమ్మకస్తులుగా ఉన్నారు, నమ్మకం లేని వారుగా ఉన్నారు, కానీ నమ్మాడు, దేవుణ్ణి నమ్మాడు. వర్షం పడద్దంటే అప్పటి వరకు పడకపోయినా కూడా నమ్మాడు, నీతిగా ఎంచబడింది, కుటుంబాన్ని రక్షించుకున్నాడు. మరి నువ్వేం చేశావు? అబ్రహాము విశ్వాసులకు తండ్రి అయ్యాడు, మరి నువ్వేం చేశావు? లోతు ఆ చెడ్డ సమాజం మధ్య నివసించినప్పటికీ తన నీతిని పోగొట్టుకొని నీతిపరుడని వ్రాయబడింది. మరి ఈ లోకంలో కూడా అనీతిమంతుల మధ్య బ్రతుకుతున్న నువ్వు నీతిని ఎందుకు కాపాడుకోలేకపోతున్నావు? ఎన్ని చెప్పమంటారు చెప్పండి? మోషే భూమి మీద అతని వంటి సాత్వికుడు, మరి ఆ సాత్వికం నీకెందుకు రావట్లేదు? మోషే గురించి పులోమంటే ఎన్నో ప్రసంగాలు వినేశామే, షద్రకు మేషాకు దానియేలు గురించి కథల కథలుగా విన్నామే, దేవుని పక్షాన నిలబడ్డారు, దేవుని కోసం ప్రాణత్యాగం చేశారే, మరి ఆ త్యాగం మనకెందుకు రావట్లేదు? దానియేలు త్యాగం మనకెందుకు రావట్లేదు? దావీదు లాంటి యథార్థత మనకెందుకు రావట్లేదు? దావీదు లాంటి పశ్చాత్తాపం మనకెందుకు రావట్లేదు? రూతు లాంటి ప్రేమ మనకెందుకు రావట్లేదు? నయోమి లాంటి చారదీసే మంచి మనసు మనకెందుకు రావట్లేదు? కన్యత్వాన్ని కాపాడుకున్న కన్య మరి గురించి విన్నాం, మనం ఎందుకు కాపాడుకోలేకపోతున్నాం? అకుల ప్రిస్కిల్లాల సేవల గురించి మనం విన్నామే, మనం ఎందుకు చేయలేకపోతున్నాం? బైబిల్లో ఉన్న భక్తుల జీవితాలు అయితే వింటున్నాం, కానీ అవి కూడా మనం మాదిరితనంగా తీసుకోవట్లేదు. మరి ఏం చేద్దామని? అసలు ఏది ప్రకృతిలో ఉన్న ఏ జీవరాశిని మాదిరిగా తీసుకోకపోతుంటివి, అలాగని బైబిల్లో ఉన్న భక్తులు ఎవరిని తీసుకొని మారావు చెప్పు?
ఎవరిని సవాలుగా తీసుకున్నాం? ఎవరిని ఛాలెంజ్గా తీసుకొని మారాం మనం? మనం మారినప్పుడు అదే నా ప్రశ్న, క్రైస్తవుడా మనమే మారకపోతే లోకానికి ఏది మన మాదిరి? మనల్ని చూసి లోకం ఏమి నేర్చుకోవాలి? ఎందుకు ఆ టైటిల్ పెట్టానో తెలుసా? అసలు క్రైస్తవుడు అంటేనే లోకానికి వెలుగై ఉన్నాడు. దేవుని స్తోత్రం చెబుదాం. క్రైస్తవుడు అంటే ఎవరో తెలుసా? లోకానికి వెలుగు, లోకాన్ని వెలిగించేవాడు. క్రైస్తవుడు అంటే లోకానికి ఉప్పు అన్నాడు. మరి అలాంటి ఉప్పే నిస్సారమైతే, అలాంటి వెలుగే చీకటైపోతే లోకం ఏమి నేర్చుకుంటుంది మన నుండి? లోకానికి మనం ఏమి నేర్పిస్తాం ప్రియులారా? మూడు మాటలు చెప్పి ముగించేస్తాం. మనం మాదిరిగా ఉండాలి. ఈ లోకానికి మనం ఎలాగుండాలి? మాదిరిగా ఉండాలి. పౌలన్నాడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం మొదటి వచనంలో, నేను క్రీస్తుని పోలి నడుచుకున్నట్లు మీరు నన్ను పోలి నడుచుకోండి, నేను మీకు మాదిరి అన్నాడు. ఒక కాపరి, ఒక కాపరి సంఘంతో ఏమన్నాడు తెలుసా? నేను మీకు మాదిరి, మంద మందకు మాదిరి, నేను కాపరిని అంటున్నాడు పౌలండి. ఎంత చక్కని ఉన్నతమైన మాట అండి అది. ఆ మాట మనం అనగలమా? నేను మాదిరండి పౌల్లాగా మీకు అని చెప్పగలమా? ఏది మన మాదిరితనం? ఎందులో నువ్వు మాదిరి? ఏ విషయంలో మాదిరి చెప్పు? ఏ సద్విషయంలో మాదిరి? ఏ సత్య విషయంలో మాదిరి? ఏ వాక్య విషయంలో మాదిరి? ఏ క్యారెక్టర్లో మాదిరి నువ్వు? ఏ ప్రవర్తనలో మాదిరి? ఏ సుగుణంలో మాదిరి? ఏముంది నీలో మాదిరితనం? పౌల్లాగా ధైర్యంగా రొమ్మిర్చుకొని చెప్పగలమా? మీరు నన్ను పోలే నడుచుకోండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక అదే పౌలు మూడవ అధ్యాయము పదిహేడవ వచనం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వచనం, సహోదరులారా మీరు నన్ను పోలి నడుచుకోండి, because నేనే మీకు ఎగ్జాంపుల్ అంటున్నాడు. చూడండి చూడండి మీరు నన్ను పోలి నడుచుకోండి. నాలాగే ఎవరైనా బ్రతుకుతున్నా వాళ్ళను కూడా గురిపెట్టి మీరు చూడండి. వాళ్ళు కూడా నాలాగే బ్రతికితే వాళ్ళను కూడా మీరు మాదిరిగా తీసుకోండి. ఎవరు దేవుని వాక్యాన్ని బట్టి ప్రవర్తిస్తున్నారో, నడుచుకుంటున్నారో, వాక్య ప్రకారంగా బ్రతికే భక్తుల్ని మీరేం చేయమంటున్నాడు? మాదిరిగా తీసుకోండి అన్నాడు. ఇదే మాట యాకోబు పత్రికలో కూడా మనం చదువుకున్నాం కదా. పూర్వమందు ఐదో అధ్యాయంలో మనం చదువుకున్నాం, భక్తులైన వారిని మీరు చూసిత్రు కదా. మళ్ళీ వద్దాం ఫిలిప్పీలకు రాసిన పత్రికలోనికి. యాకోబు పత్రిక దయచేసి అందరూ ఓపెన్ చేద్దాం. ఐదో అధ్యాయము, యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము తీశారమ్మా? పదవచనం, నా సహోదరులారా, ప్రభు నామమున బోధించిన ప్రవక్తలను చూశారు కదా, వాళ్ళ శ్రమను చూశారు కదా, వాళ్ళ ఓర్పును చూశారు కదా, వాళ్ళని మాదిరిగా పెట్టుకోండి.
ఏమంటున్నాడు? టోటల్గా ఒక్క మాటలో కొట్టేశాడు, బైబిల్లో ఉన్న భక్తులను మాదిరిగా పెట్టుకోండి. పౌలు కూడా అదే అంటున్నాడు, నేను మాదిరిగా బ్రతికానా అయితే నా మాదిరితనాన్ని తీసుకోండి, ఇంకా ఎవరైనా మాదిరిగా బ్రతుకుతున్నారా వారిని కూడా తీసుకోండి అని అంటూ ఎందుకు చెప్తున్నాడు అసలు ఈ సందర్భాన్ని? ఇప్పుడు చదువుదామండి, కంటిన్యూ చేద్దామండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక, అందరం మళ్ళీ బ్యాక్ వచ్చేద్దాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వాక్యాన్ని చదవండి ప్లీజ్. సహోదరులారా, మీరు నన్ను పోలి నడుచుకొనుడి, నేను ఎలాగైతే మీకు మాదిరిగా ఉన్నానో అదే ప్రకారం ఎవరైతే నాలాగా నడుచుకుంటారో వాళ్ళను కూడా మీరు గురిపెట్టి చూడండి. అనేకులు ఒకవేళ నాలా నడుచుకుంటే నడుచుకోండి, కానీ చాలామంది ఎలాగున్నారో తెలుసా? సిలువకు శత్రువులుగా నడుచుకుంటున్నారు. వినాలి, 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 వినాలి. చాలామంది ఎలాగున్నారట? క్రీస్తు సిలువకు శత్రువులుగా నడుచుకుంటున్నారు. క్రీస్తుకే శత్రువులు అయిపోయారట. వాక్యానికి విరుద్ధంగా బ్రతుకుతున్నారట. అసలు వాక్యంతోనే పని లేదట. అర్థమైందా? వాక్యంతోనే పని లేదు, యేసుతో పని లేదు, సిలువతో పని లేదు, ఆయన గూర్చినటువంటి సంభాషణే ఉండదు. కొన్ని కొన్ని మీటింగులలో, కొన్ని కొన్ని మెసేజ్లలో అసలు వాటి వాక్యాన్ని గూర్చిన అసలు ప్రస్తావనే ఉండదు. మరి వాక్యం లేని సంఘం ఏమి సంఘం అది? ఆలోచించండి మీరు. వాక్యం బోధించిన సేవకుడు ఏం బోధకుడు, ఏమి సేవకుడు? వాక్యం రాని సేవకుడు అసలు సేవకుడా? ఆలోచించండి ప్రియులారా. అందుకంటున్నాడు చూడండి, క్రీస్తు శిలువకు శత్రువులుగా మారిపోయారు. వీరిని గూర్చి మీకు ఇంతకుముందు అనేక సార్లు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. వాళ్ళు మరి సేవలోకి ఎందుకు వచ్చారయ్యా పౌలు గారు అని అంటే, వాళ్ళ గొయ్యి వాళ్ళు తీసుకోవడానికి అన్నాడు. ఏమన్నాడు? వారి నాశనం వాళ్ళు తెచ్చుకోవడానికే, కడుపు నింపుకోవడానికి వచ్చారయ్యా వాళ్ళు. ఎందుకు వచ్చారంటున్నాడు చూడండి, నాశనమే వారి అంతము, వారి కడుపే. సేవలోకి ఎందుకు వచ్చారని చెప్తున్నాడు. ఈ మాట చాలాసార్లు చదువుకున్నారు కదా మీరు. ఎందుకు వచ్చారంటే సేవలోకి వాక్యం రాకుండా, యేసు ప్రభువుని గురించిన ఊసుండదట ప్రతిదానికి. హల్లెలూయా చెప్పండి ఏమ్మా, స్తోత్రం. మధ్యలో చాలా ఉంటుంది సోది, వాక్యం మాత్రం ఉండదు. బైబిల్లో రెఫరెన్సు కోట్ చేయరు, దేవుని ఆవేదన చెప్పడు, క్రీస్తు ప్రేమ చెప్పడు, సిలువ త్యాగం చెప్పడు, మోటివేషన్ ఉండదు, వాక్యానికి దగ్గర చేయడం ఉండదు. లోకంలో ఉన్నదంతా చెత్తంతా మయాన పాముతూ ఉంటాడు.
వీళ్ళెవరో తెలుసా? ఏమన్నాడు తెలుసా? క్రీస్తుకు శత్రువులు వీళ్ళు. సేవకులను మీరు అనుకుంటున్నారు, వీళ్ళెవరో తెలుసా? క్రీస్తుకు శత్రువులు. ఒకవేళ సేవకుడు మాదిరిగా ఉంటే, వాడి బోధ వాక్యానుసారమైందైతే, వాడి ప్రవర్తన వాక్యానుసారమైందైతే ఖచ్చితంగా అలాంటి వాడిని మీరు ఫాలో అవ్వాలి అంటున్నాడు. మీరు నన్ను పోలి నడుచుకోండి అన్నాడు పౌలు. ఒకవేళ అలా కాకుండా క్రీస్తుకు, వాక్యానికి, సిలువకు, ఆయన ప్రేమకు, లేఖనాలకు శత్రువుగా మారిపోయి అసలు ఆయన ప్రసంగంలో వాక్యమే లేకపోతే అలాంటి వారు వాళ్ళ బతుకు తెరువు కోసం వచ్చారు, వాళ్ళ నాశనం వాళ్ళు తీసుకోవడం కోసం వచ్చారు. దయచేసి అలాంటి వారిని ఫాలో అవుతున్నాడు. అందుకన్నాడు, గురిపెట్టి చూడండి. విశ్వాసులారా, సేవకులను కూడా గురిపెట్టి చూడమన్నాడు. అర్థమైందా? ఏం చేయడానికి? ఎవరింటికి వెళ్తున్నాడు, ఏం చేస్తున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు, ఎవరితో మాట్లాడుతున్నాడు, వీడి వెనకాల లూప్ హోల్స్ ఏమున్నాయి, వీడు ఏమేం పనులు చేస్తున్నాడు, కొండకూర పనులు ఏమైనా చేస్తున్నాడా, దొంగ పనులు ఏమైనా చేస్తున్నాడా, వ్యభిచారం ఏమైనా చేస్తున్నాడా, నీతిమాల పనులు ఏమైనా చేస్తున్నాడా? ఏమండి, ఇలాంటి ఎతకడానికి కాదు. యేసుప్రభు అంతటి వాడిని అలాగే వెతికారు. వీడు దొంగ అన్నారు, వీడు వ్యభిచారి అన్నాడు, వీడు అబద్ధికుడు అన్నాడు, వీడు సుంకరులు పాపులతో స్నేహం చేసేవాడు అన్నారు. అన్నారా యేసుప్రభుని? యేసుప్రభు అంతటి వాడినే తప్పు పట్టడానికి వెనకాతలు తిరిగారు. అందుకు కాదు, మంద సేవకుణ్ణి ఫాలో అవ్వడానికి పాజిటివ్ యాంగిల్ ఆలోచించాలి. అర్థమవుతుందా? పాజిటివ్ యాంగిల్ ఆలోచించినప్పుడే సేవకుడు కానీ, బోధకుడు కానీ, కాపరి కానీ విలువ అర్థమవుతుంది. అందుకే పౌలు అన్నాడు, నన్ను పోలి మీరు నడుచుకోండి, నాలో లోపం ఏదన్నా ఉన్నట్లయితే ఆధారాలతో తీసుకొచ్చి నన్ను నిలబెట్టండి, గళ్ళపట్టి నన్ను ప్రశ్నించండి. ఏమండి, ఎన్నో సందర్భాల్లో చట్టసభల్లో పౌలు గారిని తీసుకెళ్ళి నిలబడితే పెద్ద పెద్ద జడ్జిలు అనేవాళ్ళు అంటే ఏమని, ఇతని యందు మాకే లోపము కనబడుటలేదే. ఆలోచిస్తున్నారా? కాబట్టి బైబిల్లో వ్రాయబడిన ఈ సందర్భాలు మనం చదువుతూ ఉంటే ప్రియులరా, అంటున్నాడు కదా, నేను మాదిరి. మరి నా మాదిరితనం మీరు నేర్చుకున్నారా? కొరింథీ సంఘస్థులారా, ఫిలిప్పీ సంఘస్థులారా, ఏమి నేర్చుకున్నారు? కొరింథీ సంఘంతో ఫిలిప్పీ సంఘంతో ఆయన ఏమన్నాడు తెలుసా? ఇదిగో మీలో జారత్వం ఉన్నదన్న వదంతి కలదు. కొరింథీయులు అంటాడు, ఒకడు తన తండ్రి భార్యనే ఉంచుకున్నాడట. అదే నేను నేర్పింది మీకు మాదిరితనం. ఫిలిప్పీ సంఘంతో అంటాడు మూడో అధ్యాయంలో, మీలో గొడవలు ఉన్నాయన్న సంగతి క్లోయ ఇంటి వారి ద్వారా నాకు తెలిసొచ్చింది. ఆ క్లెమెంతు విషయంలోనూ ఆ పైన సందర్భాలు చదువుతుంటే మూడో అధ్యాయం మూడో వచనం నుండి మీలో కొంతమందికి స్త్రీలకు ఒకళ్ళంటే ఒకళ్ళకి సంఘంలో పడట్లేదంట. ఇదా మీరు నేర్చుకుంది? సంఘంలో గొడవలు ఎందుకు వస్తున్నాయి అసలు అని ప్రశ్నిస్తున్నాడు. ఏమి నేర్పాను నేను మీకు? ఏమి చూపించాను మాదిరితనాన్ని నేను మీకు? సంఘమా, నా మాదిరితనం మీరు నేర్చుకుంటున్నారా?
ఎందుకు రావట్లేదు మీకు అని అడుగుతున్నాడు, ప్రశ్నిస్తా ఉన్నాడు. ఇదే ప్రశ్న నాకు మీకు యాప్ట్ అవుతుంది. జాగ్రత్తగా దేవుని సన్నిధిలో ఉన్నారు, ఆలోచించాలి మీరు.